Welcome to DRUSHYAM NEWS. Nizamabad జిల్లా దర్పల్లి మండలంలోని దుబ్బాక,హొన్నాజి పేట్ రామడుగు గ్రామాల్లో పోలీస్ అధికారులు వీడీసీ ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాలు, కల్తీ కల్లు, గంజాయిపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. అనంతరం అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నార్కోటిక్ విభాగం డీఎస్పీ ఉపేందర్ పాల్గొని ప్రసంగించారు. మాదక ద్రవ్యాలు, కల్తీ కల్లు సేవించడం ద్వారా జరిగే అనర్థాల గురించి ప్రజలకు అవగాహన కల్పించారు. కల్తీ కల్లు త్రాగటం వలన అందులో ఉన్న మత్తు మానవ శరీరంపై ప్రభావం చూపుతోందని, కల్తీ కల్లుకు బానిస అయ్యేలా చేస్తోందని అన్నారు. మాదక ద్రవ్యాలకు, కల్తీ కల్లుకు బానిసై కుటుంబాలకు దూరం కావద్దని, కుటుంబాలను రోడ్డు పాలు చేయవద్దని కోరారు. గ్రామంలోని ప్రత్యేక యువకులకు, మహిళలకు, పిల్లలకు స్పోర్ట్స్ కిట్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో సీఏ భిక్షపతి, ఎస్ఏ రామకృష్ణ, సిబ్బంది, ఆరోగ్య సిబ్బంది, ఆశా వర్కర్లు, ప్రజలు పాల్గొన్నారు. Rural reporter Prasad, Drishyam news, Darpalli మండలం.
మొత్తంలో మహిళల్ని ఆహ్వానించడానికి కారణం ఏంటంటే, కుటుంబం అనేది మొత్తం మహిళ నడిపిస్తుంది. సంపాదించేది భర్త కావచ్చు, కొంతమంది మహిళ ఈ మధ్యకాలంలో మహిళలు కూడా భర్తలతో పాటు సమానంగా సంపాదిస్తున్నారు. కాకపోతే కుటుంబ బాధ్యతలు భర్త ఉండి సంపాదిస్తుంటే కుటుంబ బాధ్యతలు మొత్తం మోసేది భార్య, కుటుంబాన్ని చక్కదిద్దేది భార్య. భర్త బయట పనిచేస్తాడు, అలసిపోయి ఇంటికి వస్తాడు. ఇంట్లో పిల్లల్ని పెంచేది భార్య. మీకు చెప్తే మీరు మార్చడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ప్రతి కుటుంబాన్ని నడిపించేది మహిళయే. నేను యూనిఫామ్ వేసుకొని ఉద్యోగం చేస్తున్నా, బయట ఎంత డ్యూటీ చేసినా నా కుటుంబాన్ని నడిపించేది నా భార్య, మా ఇంటి మహిళ. అందుకనే మిమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. మీ భుజస్కంధాల పైన మేము ఈ బాధ్యతను అనేది వేయదలుచుకున్నాం. మీరు మాత్రమే మార్చగలరు. మేము ఎంతమంది ఉన్నా యాజ్ ఎ పోలీస్, ఇక్కడ పోలీస్ స్టేషన్ ఉంది.
మీ అందరికీ గుడ్ మార్నింగ్. నేను డాక్టర్ మౌనిక, దర్పల్లి మెడికల్ ఆఫీసర్. మనకి గవర్నమెంట్ ఈ కల్తీ కళ్ళు తాగడం వలన జరిగే అనర్థాలు ఏంటి అని వాటి గురించి అవేర్నెస్ ప్రోగ్రామ్ని మండల్ లెవెల్లో కొన్ని ప్రజెంట్ మన దర్పల్లి మండల్లో ఒక 4 విలేజ్లు ఎంచుకొని అక్కడ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకు ఇది ఎంత అనర్థాలకి దారి చేస్తుంది కాబట్టే మనకి ఇంత మీ దగ్గరకు వచ్చి ఈ మండల్ లెవెల్లో అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ ఇంతమంది లేడీస్ వచ్చారు కాబట్టి మెయిన్గా లేడీస్ గురించి తీస్తే ఇప్పటికీ కొంతమంది ఇంట్లో ప్రెగ్నెంట్ వాళ్ళు, అంటే ప్రెగ్నెంట్ వాళ్ళు తాగితే గుల్ఫారం అంటారు. ఇదైతే మీ ఈ వర్డ్ అందరికీ తెలుసు.
తాగితే గర్భాశయం మంచిగా ఉంటుంది, పిల్లలు వైట్గా పుడతారు, పిల్లలు మంచిగా ఉంటారు, హెల్తీగా ఉంటారు అనే ఒక నమ్మకం అనేది ఉంది. ఇదంతా అబద్ధం, ఇదేం కాదు. మనం ఒక లేడీ ఆమె ప్రెగ్నెంట్ వస్తేనే ఒక ఇంజెక్షన్ కానీ ఒక ట్యాబ్లెట్ ఇవ్వడానికి మేమే ఆలోచిస్తాం. అంటే ప్రెగ్నెంట్ వాళ్ళకి ఇచ్చే ఇంజెక్షన్స్ ట్యాబ్లెట్స్ అన్ని సపరేట్ ఉంటాయి. అలాంటిది మేము ఒకటి ఇవ్వడానికి ఒక ఇంజెక్షన్ కానీ ట్యాబ్లెట్ కానీ ఇవ్వడానికి ఏది ఇవ్వాలో చూసిస్తాము. అలాంటిది మీరు ఎంతో అనర్థం చేసి ఆ గుల్పరం చీప్గా దొరుకుతుందని చెప్పేసి చాలా మంది లేడీస్ కూడా ఇది తాగుతున్నారు. సో ఇట్లాంటివి బేబీ అన్హెల్దీ బేబీ అంటే హెల్తీ బేబీస్ ఉండవు, మళ్ళీ మదర్కి కూడా ఎఫెక్ట్ అవుతుంది. సో ఇంట్లో వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు ఇది చేసినా కూడా తాగకండి. మీరు కూడా ఇప్పుడు ఇక్కడికి అందరు వచ్చారు కాబట్టి.
చాలా కాస్ట్లీ ఉంటాయి. సినిమాలలో చూస్తాం మనం, చిన్నగా ఇట్లా పేక ముక్కతోని నాలుగు ముక్కలు చేసి ముక్కుతో సినిమాలో చూసినాం కాబట్టి ఎక్కడెక్కడో హైదరాబాద్ పెద్ద పెద్ద పట్టణాలు గంజాయి చెట్టు ఎట్లుంటుంది కన్నా బంతి చెట్లు ఎక్కువ ఉంటుంది. బంతి చెట్లు ఉంటే 2-3 మొక్కలు వేస్తారు. ఈ గంజాయి మొక్క అనేది వేస్తే ఏమవుతుంది, ఈ వాసన రాదు, ఎవరు దొరకబట్టలు వేస్తారు. ఈ గంజాయి అమ్మడం కానీ తాగడం కానీ ట్రాన్స్పోర్ట్ ఒకవేళ దొరికి పోలీస్ కేసు అయితే శిక్ష పడుతుంది. ఇప్పుడు.